Hi friends, welcome to Lalitha channel. మ్యాంగోతో kulfi ice cream అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అక్క చేసిందండి, చాలా బాగా వచ్చాయి. 4 మామిడి పళ్ళు అయితే తీసుకొని బాగా క్లీన్ చేసి ఆ పై తొక్కంతా తీసేసి లోపల గుజురు ఉంటుంది కదండి, ఆ గుజురంతా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని బాగా మొత్తం ఒక ఈ 4 మామిడి పళ్ళు కూడా అలాగే చూపించిన విధంగా ఇలాగ చేసింది. ఇలా గుజరంతా తీసేసుకొని ఆ తొక్కలు నెక్స్ట్ ఏమో ఆ టెంక కూడా తీసి పక్కన పడేయాలి. పడేసేసిన తర్వాత ఇక గుజరైతే ఇంత వచ్చింది. ఎందుకంటే ఇది చాలా స్వీట్గా ఉందని చెప్పేసి అని 4 స్పూన్ల వరకు పంచదార వేసుకున్నాం. మనకి ఇంకా ఎక్కువ కావస్తే ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే తక్కువే వేసాం. పంచదార వేసాక ఇంక వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేసిన తర్వాత మేమైతే డీమార్ట్లో తీసుకున్నాము. ఈ కుల్ఫీ మోల్డ్లో అయితే మేమైతే బాగా క్లీన్ చేసేసుకొని పై కప్పులను తీసేసుకొని ఈ కుల్ఫీలోకి అయితే కుల్ఫీలాగా వేసేసుకొని మొత్తం ఇవైతే 8 కుల్ఫీలు అండి. 8 కుల్ఫీలకి వేసేసుకొని నేను చూపించిన విధంగా ఇలా చేసాం. చేసేసిన తర్వాత మళ్ళీ ఈ క్యాప్లు అయితే పెట్టేసాం. క్యాప్లు పెట్టేసి నెక్స్ట్ కొద్దిగా ఉండిపోయిందని చెప్పేసి ఒక టీ గ్లాస్లోకి అయితే వేసేసుకున్నాం. అప్పుడు వేసేసుకున్న తర్వాత ఈ మూతలు పెట్టేసి డ్రీ ఫ్రిడ్జ్లో అయితే ఇలా పెట్టేసుకున్నాం. పెట్టేసి నైట్ చేసాము. మార్నింగ్ 9 o'clock అలా అయితే కుల్ఫీ అయితే చాలా బాగా అయిపోయిందండి. సూపర్గా వచ్చి ఇలా తీసిన వెంటనే అయితే వచ్చేసింది అనమాట. ఎమ్మీ ఎమ్మీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి అగో మా అమ్మాయి తింటుంది కదా, మా పెద్ద అమ్మాయి తినేదైతే గ్లాస్లో కుల్ఫీ అనమాట. చాలా బాగా వచ్చింది. కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. Bye friends.